Hi friends, good evening friends. ఈరోజు నేను ఏం చేస్తున్నానో పిల్లల కోసం చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్గాను ముందు కళాయి పెట్టుకొని దాంట్లో మిరపకాయలు, ఆనియన్స్, తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అండ్ కరివేపాకు వేసుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలకి ఎంతో రుచికరమైన వంట చేస్తున్నాను. మేము వచ్చేసరికి బెండకాయ కర్రీ చేశాను. వీళ్ళ కోసం వచ్చేసరికి ఆలును బీట్రూట్ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రై లాగా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. అందుకని ముందుగానే ఆలు కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఆలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని బీట్రూట్ ఒకటి కట్ చేసుకున్నాను. రెండు కట్ చేసేసుకొని దాంట్లో వేసేసాను ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ ఒక స్పూన్తో అటు ఇటు తిప్పాను గరిటెతో. అలా తిప్పినంత మాత్రాన ఆయిల్కి ముక్క పడుతుంది. అప్పుడు మీకు రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇంట్లో ఎలా చేస్తారా పిల్లల కోసం ఎలా చేస్తారో చెప్పండి. ఇంకేమైనా మసాలా వేస్తారేమో చూడండి ఫ్రెండ్స్. నేను తర్వాత అయితే పసుపు వేసాను. పసుపు ఎందుకు వేస్తానంటే యాంటీబయాటిక్ కాబట్టి నేను పసుపు ఎక్కువగానే వేస్తాను. నేను ఆడిస్తాను అనమాట పసుపు. అవి తీసుకొచ్చి పసుపు కొమ్ములు తీసుకొచ్చి ఆడిస్తాను. బయట పసుపు అంటే నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్. కారం కూడా ఆడించుకుంటాను. అందుకని చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఒకసారి మీరు ఎలా ఉందో చూడండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒకసారి స్కిప్ అయితే చేయకండి, దయచేసి చూడండి అందరూ ప్లీజ్ ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. అటు ఇటు తిప్పాను, 5 మినిట్స్ అలా ఉంచాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎర్రగా రావాలి. నేనైతే సాల్ట్ ముందుగానే వేయట్లేదు. ఆలులో తొందరగా అవ్వదు ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ, లాస్ట్కి వేసుకోవాలి ఆలులో. అందుకని ఇప్పుడు కొంచెం అయిన తర్వాత సాల్ట్ వేసాను చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో మీకు తెలుస్తుంది కదా ముక్క ఉడికిందా లేదా అని. ముక్క ఉడికిన తర్వాత 5 మినిట్స్కి 10 మినిట్స్కి వేసుకోవాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. అలా వేసుకుంటేనే బాగుంటుంది మీకు మాత్రం కర్రీ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గాను చాలా రుచికరంగాను ఉంటుంది. తర్వాత మనం అటు ఇటు తిప్పుకున్నాను కర్రీని మాత్రం. కర్రీని తిప్పుకున్నాక చాలా బాగుంటుంది. అయిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత అవి ఎర్రగా వచ్చిన తర్వాత చూడండి, నేనైతే పచ్చిమిర్చి వేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చిమిర్చి ఎందుకు లేదంటే పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి వేయలేదు. నేను కారం కూడా చూడండి ఎంతో తక్కువ వేసాను. పిల్లలకి ఫ్రై అంటే చాలా ఇష్టకరంగా ఉంటుంది కదా, దానివల్ల ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో మీకు క్లియర్గా ఉంటుంది. క్లియర్గా అయిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. ఒక పక్క అయితే అన్నం అవుతుంది. 11కి స్టార్ట్ అయింది, 12 కల్లా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆలూను బీట్రూట్ కర్రీ. తర్వాత నాకు మాత్రం నేను బెండకాయ అండ్ వంకాయ కర్రీ ట్రై చేశాను ఫ్రెండ్స్. ఈరోజు కొత్తగా చేశాను చూడండి ఫ్రెండ్స్. అయితే మనం ఆయిల్ వేసుకున్నాక ఒక బౌల్ వేసుకున్న తర్వాత దాంట్లో ఒక గిన్నెలో ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత ఇందాక ఆలులో కొంచెం ఎక్కువైపోయిందని ఆయిల్ తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ వేస్ట్ అవ్వకూడదని మళ్ళీ వేసాను. దాంట్లో పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసాను ఫ్రెండ్స్. ఒక స్లోగా వెళ్ళేసి కరివేపాకు కూడా తెచ్చుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీరు కూడా ఏ కర్రీ చేస్తున్నారో గెస్ చేయండి, గెస్ చేసి చెప్పండి. ఎందుకంటే నేను మిరపకాయలు, ఎండుమిరపకాయలు వచ్చేసరికి అన్ని దాంట్లో వేస్తాను ఫ్రెండ్స్. మిరపకాయలు మాత్రం వేయకుండా వేయను. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇంట్లో ఇలా తయారు చేశారా లేదా ఇంకా వేరే విధంగా తయారు చేశారా ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు చిటపటలాడుతూ ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చిటపట ఆడుతూనే బాగుంటుంది. తర్వాత మనం కరివేపాకు అన్నీ వేసుకున్నాక ఒక 5 మినిట్స్, నేను యాక్చువల్గా ఎల్లుల్లిపాయలు వేద్దాం అనుకున్నాను, కానీ నిన్న శుక్రవారం కాబట్టి నేను వేయలేదు. అందుకని వేయకోకుండా మామూలుగా వేసానంటే పక్కన స్వామి మాల వేసుకున్నారనమాట, దాని గురించి ఎల్లుల్లిపాయలు వేయకూడదని వేయలేదు. అందుకని అలా తిప్పాను. 5 మినిట్స్ అయిన తర్వాత తాలింపు అయిన తర్వాత మనం ముందుగానే అవన్నీ చేసుకున్నాక ఆనియన్స్ కట్ చేసుకున్నాను. నేను ఆనియన్స్ చిన్నగా కట్ చేసేసుకొని దాంట్లో వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత అటు ఇటు తిప్పుకున్నాను ఫ్రెండ్స్ గరిటెతో, ఎందుకంటే మనం ఆనియన్స్ వేస్తేనే టేస్టీగా ఉంటుంది బెండకాయ దాంట్లో ఎప్పుడైనా కానీ. బెండకాయ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మీ ఇంట్లో కూడా మీరు ఇలా చేస్తారా లేదా అని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు కదా, నేనైతే ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారో చెప్పండి, నేను కూడా అలా ఒకసారి ట్రై చేస్తాను. నాలాగా కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత నేను పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకొని దాంట్లో వేసాను ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిరకాయలు అయితే ఎర్రగా ఉన్నాయి చూడండి, కొంచెం ఎర్రగా వచ్చేలాగా ఆనియన్స్ సరిపోతుంది. తర్వాత బెండకాయలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. బెండకాయలు కూడా దాంట్లో సాల్ట్ వేసేసాను. బెండకాయలో మనం సాల్ట్ వేస్తే జిగురు వస్తుంది. జిగురు రాకోకుండా ఉండాలంటే బెండకాయలో పెరుగు వేసుకోవాలి, అప్పుడు మీకు జిగురు రాదనమాట. నేను సాల్ట్ వేసాను, పసుపు వేసేసుకున్నాను. అన్ని దాంట్లో నా దాంట్లో పసుపు ఖచ్చితంగా ఉంటుంది. పసుపు వచ్చేసరికి యాంటీబయాటిక్ కాబట్టి. తర్వాత ఒక స్పూన్తో అలా తిప్పాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో కర్రీ, ఎలా ఉందో చూసి నాకు స్కిప్ చేయకుండా చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. నేనైతే బెండకాయ ఫ్రై చాలా బాగా చేస్తాను అంటున్నారు అందరూ. ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి, స్కిప్ అయితే చేయకండి. నేను తర్వాత బెండకాయలు ముక్కలు కట్ చేసేసుకొని దాంట్లో వేసేసుకున్నాను. ఎందుకంటే బెండకాయలో మనం సాల్ట్ వేస్తే జిగురు వస్తుంది, అందుకని ఆనియన్స్లో మాత్రం వేసేసుకోవాలి. అప్పటికే వేసుకుంటే మీకు జిగురు రాదనమాట.
మీరు ఒకవేళ ట్రై చేయండి. పెరుగు కూడా వేసుకుంటారు చాలామంది జిగురు వస్తుందని బెండకాయలో, అలా కూడా ట్రై చేయొచ్చు. పెరుగు వేస్తే ఇంకా జిగురు అయితే రాదు బెండకాయలో. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కూర కూడా ట్రై చేయండి. నేనైతే వంకాయ కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. వంకాయ ముక్కలు కూడా వేసేసాను దాంట్లో. వంకాయ ముక్కలు సన్నగా కట్ చేసేసి దాంట్లో వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు బెండకాయ వంకాయ అయితే రెడీగా చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి అయితే అటు ఇటు తిప్పాను, ఒక 5 మినిట్స్ అలా ఉంచాను ఫ్రెండ్స్. మీరు కూడా ఎంతసేపు ఉంచుతారు కర్రీ అని ఒకసారి ట్రై చేయండి. Thank you friends, thank you so much. అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. తర్వాత నేను సాల్ట్ వేసాను. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ తర్వాత మనం సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్. ముందుగానే వేసుకుంటే బెండకాయలో జిగురు వచ్చేస్తుంది. అలా వేయకోకుండా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ తర్వాత మగ్గిన తర్వాత మనం సాల్ట్ వేసుకుంటే అప్పుడు మీకు జిగురు అని ఏముండదు. అందుకనే ఫ్రెండ్స్ ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంట్లో అయితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Thank you friends, thank you so much. బెండకాయ ఫ్రై ఎలా ఉంటుందో ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి చెప్పండి. Thank you, thank you so much friends. బెండకాయ ఎప్పుడు తర్వాత మీరు బెండకాయ వంకాయ ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. తర్వాత నేను కారం వేద్దాం అనుకున్నా, ఇంకా అవ్వలేదని చెప్పి వేయలేదు. ఒక 5 మినిట్స్లో నేను కారం వేస్తాను. ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో అయితే మీరు ఎలా చేస్తున్నారో ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత అయితే నేను కారం వేసాను ఫ్రెండ్స్. కారం అయితే 2 స్పూన్స్ వేసాను. పెద్దవాళ్ళకైతే 2 స్పూన్స్ వేసుకుంటేనే బాగుంటుంది కర్రీ మాత్రం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో ట్రై చేయండి. కారం వేసిన తర్వాత బెండకాయ ఎలా వచ్చిందో చూడండి. ఆయిల్ కూడా నేను ఈసారి తక్కువ వేసాను, ఎందుకంటే ఇందాక ఆలూను బంగాళదుంపలో అలానే ఉంది కాబట్టి అందుకని సాల్ట్ తక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను మాడిపోతుందని చెప్పేసి మళ్ళీ తీస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అలా అయిన తర్వాత 5 మినిట్స్లో మీకు బెండకాయ వాటర్ అయితే వేయను ఫ్రెండ్స్ దీంట్లో, ఎందుకంటే జిగురు వస్తుంది కాబట్టి నేను వాటర్ అయితే వేయను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండకాయ ఎప్పుడు బెండకాయ ఏదో కనిపించింది అనిపించింది కానీ కనిపించలేదు బెండకాయలో, అందుకని చేయి పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి మీకు జిగురు ఎక్కడన్నా కనిపించిందా బెండకాయలో? మీరు కూడా ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తున్నారు, మీ వంట ఎలా చేస్తారో కూడా చెప్పండి. నేను మళ్ళీ ఒకసారి మీ వంట చూసి నేను ఒకసారి ట్రై చేస్తాను. నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.